ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానాన్ని మనం ప్రారంభం చేసుకుందాము. పరిశుద్ధుడైన తండ్రి, యేసు ప్రభువారి ఘనమైన నామంలో మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రికని మేము ధ్యానిస్తుండగా మీరు సహాయం మాకు దయచేయండి. మీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించమని అడుగుతున్నాం ప్రభువా. మా అందరితో మాట్లాడండి. మీ వాక్యాన్ని మేము అర్థం చేసుకుని మీ వాక్యానికి లోబడి జీవించినట్లుగా మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం నుండి ఉన్న భాగాన్ని ధ్యానం చేద్దాము. కావున నేను అపేక్షించు నా ప్రియులారా, ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘాన్ని స్థాపించినట్లుగా మనం చూస్తాము. ఈయన కొంత దూరము వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు లేదా రోమా చెరసాలకు వెళ్ళినప్పుడు అక్కడి నుండి ఈ పత్రిక రాసినట్లుగా మనం చూస్తాము. కొంత వాళ్ళకి సువార్త చెప్పడము, వారు ప్రభు దగ్గరికి రావడానికి ఈయన ప్రయాసపడిన వాడుగా ఉన్నాడన్న విషయాన్ని మనం దేవుని వాక్యంలో గమనిస్తాము. అయితే పౌలు గారు అనేక విషయాలు వీళ్ళకు చెప్పిన తర్వాత, వారిని చాలా విషయాలతో వారిని ఎంకరేజ్ చేసిన తర్వాత ఇంకా కొన్ని విషయాల్ని ఆయన చెప్తూ ఈ యొక్క 4వ అధ్యాయాన్ని ప్రారంభం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. ఈ ఫిలిప్పీ పట్టణంలోని విశ్వాసుల పట్ల పౌలు గారికి ఉన్నటువంటి ప్రేమను ఇక్కడ ఆయన తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. ప్రియ సహోదరులారా, నా ప్రియులారా అనేటువంటి మాట సంబోధన పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. వాళ్ళ పట్ల ఈయనకున్న లాంగింగ్ని ఆ యొక్క విషయం ద్వారా ఆయన తెలియజేస్తున్నట్లుగా మనం గమనిస్తుంటున్నాం. ఆయన సంఘాన్ని స్థాపించిన తర్వాత వారు విశ్వాసంలో ఎదగడం కొరకు, వారు విశ్వాసంలో అభివృద్ధి చెందడం కొరకైన అనేక సంగతులు వారికి తెలియజేసిన వాడుగా ఉన్నాడన్న విషయాన్ని చూస్తాము. వారి పట్ల ఈయనకున్నటువంటి అపేక్షను, ప్రేమను ఇక్కడ వ్యక్తం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. వారు ఏ విధమైనటువంటి వారుగా, ఏ విషయాల్లో ఎదిగిన వారుగా ఉండాలో ఆయన తెలియజేస్తున్నారు. నా ఆనందమును కిరీటమునై ఉన్న నా ప్రియులారా అనే మాటని ఆయన సంబోధిస్తున్నట్లుగా ఉన్నాడు చూస్తున్నాం ఇక్కడ మనం. అంటే ఒక దేవుని సేవకుడు, సంఘ కాపరి దేవుని యొక్క వాక్యాన్ని చెప్తున్నప్పుడు వాళ్ళు వాక్యంలో ఎదగడము, అభివృద్ధి చెందడం అనేటువంటిది ఆయనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశంగా ఉంటుందన్న విషయాన్ని పౌలు గారి మాటల ద్వారా మనము గమనిస్తాం. వారు విశ్వాసంలో దినదినము అభివృద్ధి చెందుతున్నప్పుడు, ప్రభువులో వారు అభివృద్ధి చెందుతున్నప్పుడు అది ఆయనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశముగా, ఆయనకు ఒక కిరీటముగా అది ఉంటుంది అన్న విషయంగా ఈ పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఏ సంఘంలోనైనా కూడా దేవుని యొక్క సేవకులు ఆశపడేటువంటిది ఏంటంటే, వీరు చెప్పినటువంటి వాక్యాన్ని వారు విని ఆ వాక్యాన్ని అనుసరించేవారుగా ఉండడం అన్నటువంటిది, ఆ వాక్యంలో వారు దినదినము అభివృద్ధి చెందడం అన్నటువంటిది ఏ దేవుని సేవకునికైనా ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశముగా, ఒక తల మీద ఆయనకు ఒక కిరీటం పెట్టినటువంటి అంశముగా ఉంటుందన్న విషయాన్ని మనం గమనించాలి. ఈ భూ సంబంధమైనటువంటి గౌరవము ఇవి మాత్రమే కాకుండా పరలోకంలోకి వెళ్ళిన తర్వాత కూడా యేసు ప్రభు వారి ద్వారా దేవుని సేవకులందరూ కూడా వారు చేసిన పరిచర్యను బట్టి, వారు సంఘాన్ని ఎంకరేజ్ చేసి వాక్యాన్ని చెప్పిన విధానాన్ని బట్టి, ఆ వాక్యం విన్నటువంటి వారు ఎంతగా ఎదిగారన్న దాన్ని బట్టి వారు ఒక కిరీటముగా పరలోకంలో కూడా వీళ్లకు దేవుని సేవకులకు ఉంటారన్న అంశాన్ని కూడా మనం ఈ భాగం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచడం అన్నటువంటిది ఒక ప్రారంభమైనటువంటి కార్యంగా చూస్తాము. ఈ యొక్క కార్యంలో దినదినము అభివృద్ధి చెందవలసినటువంటి అవసరత, ఆ యొక్క విశ్వాసములో దేవుని వాక్యములో వారు స్థిరులుగా ఉండాల్సినటువంటి వారుగా కన్సిస్టెన్సీ అనేటువంటిది విశ్వాసంలో ఉంటూ ప్రభులో అభివృద్ధి చెందడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము అన్న విషయాన్ని ఈ పౌలు గారి మాటల ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతాం. ఒక దేవుని ప్రేమ చూపించడం అన్నటువంటిది వాక్యంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా అనేక సార్లు చెప్పబడినట్లుగా మనం చూస్తాం. యేసు ప్రభు వారి యొక్క ప్రేమను తెలియజేస్తున్నటువంటి వారు ఇతరులకి యేసు ప్రభుని నమ్మడం గురించి, యేసు ప్రభు వారు చూపించిన ప్రేమను గురించి తెలియజేస్తున్నప్పుడు ఆ తోటి వారిని ప్రేమించడం అనేటువంటిది, యేసు ప్రభు వారు వారికి అనుగ్రహించిన ప్రేమను ఇతరులకి చూపించడం అనేటువంటి అంశము చాలా ఉన్నతమైనటువంటి అంశముగా, అది వాక్యములో అనేక సార్లు చెప్పబడినటువంటి అంశముగా, ఆ ప్రేమను కేవలం మాటల్లో మాత్రమే కాకుండా అది మన జీవితాల ద్వారా ఇతరులకు తెలియజేయాల్సినటువంటి వారముగా ఉన్నామన్న విషయాన్ని కూడా దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది. 2-3 వచనాల్ని మనం చదివినట్లయితే, ప్రభువునందు ఏక మనస్సు గలవారై ఉండుడని యువోదియాను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతో నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఈ రెండు వచనాల్లో పౌలు గారు ఫిలిప్పీ సంఘములో ఉన్నటువంటి ఒక సమస్యను, లేదా ఇద్దరు స్త్రీల మధ్య ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి ఇద్దరు స్త్రీల మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ప్రాబ్లంని పౌలు గారు తెలియజేస్తూ, వారిద్దరూ సహకారం ఒకరితో ఒకరు సహకరించుకుంటూ వారు సమాధానము కలిగిన వారుగా ఉండడం కొరకై ఇంకొక వ్యక్తిని ఆ యొక్క పని చేయడం కొరకై ఆయన రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా ఈ మాటలో మనం చూస్తాం. ఈ యువోదియా సుంటుకే అనేటువంటి వారు ఎవరు అన్న అంశాన్ని మనం గమనించినట్లయితే, చాలామంది పండితులు చెప్పేటువంటి అంశం ఏంటంటే, మనము ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ సంఘం స్థాపించబడడానికి ముందు విషయాలు నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను. పౌలు గారు దేవుని యొక్క దర్శనం వలన మాసిదోనియా ప్రాంతానికి వెళ్ళడానికి దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడినప్పుడు ఆయన సముద్రం ఒడ్డుకి వెళ్ళిన వాడుగా ఉన్నాడన్న విషయాన్ని మనం చూస్తాం. ఈ విషయాలన్నీ కూడా అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అక్కడికి వెళ్ళినప్పుడు లూదియ అనేటువంటి స్త్రీతో పాటు ఇంకా కొంతమంది స్త్రీలు అక్కడ సముద్రం ఒడ్డున ఉంటూ వారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అంటే ఒక సమాజ మందిరాన్ని ప్రారంభించాలంటే ఏదైనా ఒక పట్టణంలో కనీసం 10 మంది పురుషులు ఉంటే తప్ప సమాజ మందిరాన్ని ప్రారంభం చేసుకోవడానికి వీలు కాదన్న విషయాన్ని మనం గుర్తిస్తాము. కాబట్టి అక్కడ 10 మంది పురుషులు కూడా యూదులైనటువంటి వారు లేరు. కాబట్టి వీరు సముద్రం ఒడ్డున చేరి స్త్రీలు ప్రార్థన చేసుకుంటూ ఉండడాన్ని మనం చూస్తాం. ఈ లూదియాతో పాటు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ప్రారంభంలో వారు ఈ సుంటుకే యువోదియా అయి ఉండొచ్చు అనేది ఒక అభిప్రాయముగా పండితులు చెప్పడాన్ని మనం గమనిస్తాం. అయితే వీరు దేవుని సువార్త పనిలో పౌలు గారితో పాటు క్లెమెంతుతో పాటు ఎంతో సహకారం అందజేసిన వారుగా, ప్రయాసపడిన వారుగా ఉన్నారన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తూనే వారి మధ్య సఖ్యత లేకపోవడం, లేకపోతే ఈగో క్లాషెస్ ఒకవేళ వచ్చి ఉండొచ్చు అన్న అంశాన్ని కూడా ఇక్కడ మనం చూస్తాము. ఒకరితో ఒకరికి సమాధానము లేనటువంటి పరిస్థితి సంఘంలో ఏర్పడి ఉండడాన్ని మనం గమనిస్తాం. కాబట్టి వీరి మధ్య సమాధానాన్ని ఏర్పరచడం కొరకై పౌలు గారు ఇంకొక వ్యక్తిని రిక్వెస్ట్ చేస్తుండడాన్ని మనం చూస్తాం. అవును, నిజమైన సహకారి, ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. మనం గమనించాల్సినటువంటి అంశము, సంఘము జీవము కలిగినటువంటి దేవుని సంఘము. సంఘములో ఉన్నటువంటి వ్యక్తులు అంతా కూడా యేసు ప్రభుని అంగీకరించిన వారు, రక్షణ పొందినటువంటి పాపులు. ఇంకొక మాటలో చెప్పాలంటే మనము యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, అంటే ఈ యొక్క పాప స్వభావము లేకపోతే ఈ యొక్క అసమాధానంతో ఉండేటువంటి పరిస్థితులు సంఘములో ఉండే అవకాశం ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి ఇలాంటి ఆ యొక్క ఇబ్బందికరమైన అసమాధానకరమైన పరిస్థితులు ఉండడానికి అవకాశం ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే యేసు ప్రభు వారు చెప్పిన మాటలు బట్టి మనము ఒకరితో ఒకరు సమాధానంగా ఉండడం కొరకు ప్రయాసపడవలసినటువంటి అవసరాన్ని గురించి దేవుని వాక్యం ఎంతో ఇక్కడ స్పష్టంగా తెలియజేయడాన్ని మనం గమనిస్తాం. మనం రక్షణ పొందినప్పటికీ కూడా, రక్షణ పొందినటువంటి వారమైనప్పటికీ కూడా మన అందరిలో ఏదో ఒక రకమైనటువంటి బలహీనత లేదా అసమాధానంగా ఉండడం కొరకైనటువంటి అవకాశం ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఆ పరిస్థితుల్ని మనం అధిగమించి విశ్వాసములో, విశ్వాసులతో, సంఘములో సమాధానాన్ని కోరుకుంటూ ముందుకు వెళ్ళవలసిన వారంగా ఉన్నామన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చివరి మాట మనం గమనిస్తే ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచిన వారందరి పేర్లు కూడా జీవగ్రంథమందు వ్రాయబడతాయన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వీరు యువోదియా కావచ్చు, సుంటుకే కావచ్చు, వీరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నాయన్న విషయాన్ని, ఎందుకంటే వారు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినారు కాబట్టి ఆ కారణాన్ని బట్టి వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయి అన్న విషయం ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఎవరైతే యేసు ప్రభు వారిని సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో వారందరి పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి అన్న విషయాన్ని మనం అందరము గమనించాలి. ఎవరి పేర్లైతే జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నాయో వారంతా కూడా ఈ లోకాన్ని వదిలిపెట్టిన తర్వాత ప్రభుతో కూడా యుగయుగములు ఉంటారన్న విషయము వాక్యం ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి మీరు మీ పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నాయా అన్న విషయాన్ని మీరు పరిశీలన చేసుకోవాలని ప్రేమతో మీకు నేను మనవి చేస్తున్నాను. యేసు ప్రభువా, నా పాపాలు క్షమించు, నన్ను నీ బిడ్డగా చేసుకో ప్రభువా అని చిన్న ప్రార్థన ఎవరైతే చేస్తారో, యేసు ప్రభువారి యందు ఎవరైతే విశ్వాసం ఉంచిన వారుగా ఉన్నారో వారందరి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడతాయన్న విషయం దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం మనం గమనించినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు వారిని అంగీకరించిన వారుగా ఉన్నారో, యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచిన వారుగా ఉన్నారో వారు రక్షణ పొందుతారన్న విషయము దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. ఎవరైతే రక్షణ పొందిన వారుగా ఉన్నారో వారందరి పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయన్న విషయాన్ని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది. 4, 5 వచనాలు మనం గమనించినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఈ ఫిలిప్పీ పత్రికలో మనం గమనించినట్లయితే దాదాపు 16 సార్లు ఆనందించుడి అనేటువంటి మాట, సంతోషించుడి అనే మాట 16 సార్లు వ్రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తాం. పౌలు గారు చెరసాలలో ఉంటూ ఎంతో ఇబ్బందిని, అనానుకూలమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉన్నా కూడా ఆయన ఎంతో సంతోషాన్ని క్రీస్తునందు ఆయన సంతోషిస్తున్నట్లుగా, క్రీస్తునందు తను ఆనందంతో ఉన్నాడన్న విషయాన్ని తెలియజేస్తూనే ఫిలిప్పీ సంఘములోని విశ్వాసులంతా కూడా ఎప్పుడు వారు ఆనందంగా ఉండాలన్న విషయాన్ని వారికి జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మనం ఇంతకుముందు కూడా చూసాం, మరలా చెప్పడానికి నాకేమీ అది శ్రమ కాదు, నేను మళ్ళీ చెప్తాను మీకు, ఎందుకంటే మీరు ఆనందంగా ఉండాలి, ప్రభువులో మీరు సంతోషించే వాళ్ళుగా ఆనందించేవారుగా ఉండాలా అన్న విషయాన్ని పదే పదే పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తాం. భౌతికంగా మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అన్నదాంతో సంబంధం లేకుండా యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించిన కృపను బట్టి మనము ప్రభువులో ఎల్లప్పుడూ ఆనందించేవారుగా ఉండాలా అన్న విషయాన్ని పౌలు గారు అనేక సందర్భాల్లో తెలియజేయడాన్ని మనం గమనిస్తాము. ఆనందంగా ఉండడం లేదా జాయ్ అనేటువంటి మాట అది ప్రభువుతో మనకున్న సాన్నిహిత్యాన్ని బట్టి మన హృదయంలో కలిగేటువంటి అంశముగా మనం చూస్తాము. అయితే హ్యాపీనెస్ అనేటువంటిది మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి అన్నదాన్ని బట్టి ఈ యొక్క హ్యాపీనెస్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనము ఇక్కడ వ్రాయబడినటువంటి మాట జాయ్ అనేటువంటి మాట భౌతికపరమైనటువంటి మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి కాకుండా ప్రభుతో మనకున్న సాన్నిహిత్యాన్ని, సహవాసాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించవలసినటువంటి వారంగా ఉన్నాము అని ఇది కమాండ్, రిక్వెస్ట్ చేయడం లేదు. ఆనందించుడని పౌలు రిక్వెస్ట్ చేయడం లేదు, కానీ ఇది ఒక ఆజ్ఞగా ఆయన తెలియజేస్తున్నాడని మనం గమనిస్తున్నాము. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభు సమీపముగా ఉన్నాడు. ఇక్కడ మృదుత్వము అనేటువంటి మాట వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. అంటే మన జీవితము అందరూ చూసేటువంటిదిగా ఉంటుంది. మనము ఏ రకమైనటువంటి నిర్ణయాలతో ముందుకెళ్తున్నాము, ఏ విధంగా ఉన్నామన్న విషయము ప్రజలు మన నుండి మనల్ని చూస్తారు, మన నుండి వారు నేర్చుకుంటారు. కుటుంబంలో తల్లిదండ్రుల నుండి పిల్లలు నేర్చుకుంటారు. ప్రేమ కలిగి ఉండడం కావచ్చు, సహనం కలిగి ఉండడం కావచ్చు, ఈ విషయాలన్నీ కూడా కుటుంబంలో తల్లిదండ్రుల్ని చూసి పిల్లలు నేర్చుకునేవారుగా ఉంటారు. సంఘములో దేవుని సేవకుల్ని చూసి లేదా విశ్వాసులను చూసి పక్కనున్నటువంటి వారు ప్రేమించడం కావచ్చు, లేకపోతే క్షమించడం కావచ్చు, సమాధానంగా ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇతరుల నుండి నేర్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన యొక్క సహనమును మనం ఇతరులకి తెలియజేసేవారుగా, మన జీవితం ద్వారా దాన్ని మనం ప్రొజెక్ట్ చేసేవారుగా ఉండాలన్న విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. ప్రభు సమీపముగా ఉన్నారు. మనము యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్నాము. యేసు ప్రభు రాబోతున్నారు, ఆయన మనల్ని అందరినీ తీసుకొని పోబోతున్నారు. కాబట్టి ఈ నిరీక్షణ కలిగినటువంటి వారముగా మనం ఏ విధంగా జీవించాలి అంటే, ప్రభువు మనకు ఆజ్ఞాపించినటువంటి సంగతులు మనము నెరవేరుస్తూ ఇతరులకి వాటిని తెలియజేస్తూ మనము ముందుకెళ్ళేటువంటి వారుగా ఉన్నామన్న విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నటువంటి మనము ఊరికే ఉండడానికి వీలు లేదు. మనము మనకు తెలిసినటువంటి సంగతుల్ని, సత్యాన్ని ఇతరులు మన జీవితం ద్వారా తెలుసుకోవడం కొరకై లేదా ఇతరులకి మనం తెలియజేస్తూ ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
6-7 వచనాల్లో, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. మరొక అంశాన్ని పౌలు గారు ఇక్కడ వారికి జ్ఞాపకం చేస్తుండడాన్ని మనం చూస్తాం. ఇప్పుడు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా మనం భూమి మీదనే ఉన్నాము. ఇతరులకి ఏ రకమైనటువంటి సమస్యలు, ఇతరులకి ఏ రకమైన ఇబ్బందులు వస్తాయో యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచిన మనము కూడా అదే రకమైనటువంటి ఇబ్బందుల గుండా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఈ ఒకవేళ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏదైనా ఏర్పడినప్పుడు మనం వాటి గురించి చింతించవలసినటువంటి అవసరం లేదు, బాధపడాల్సినటువంటి అవసరం లేదు. వాటి కొరకు మనం ఏం చేయగలము, ఏం చేయాలి అంటే వాటన్నిటి గురించి ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఇదే అంశాన్ని యేసు ప్రభు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో కూడా తెలియజేయడాన్ని మనం దేవుని వాక్యంలో చూస్తాం. మీరు చింతించటం వలన మీ ఎత్తు మూరెడు మీరు ఎక్కువ చేసుకోగలరా అని ఆ యొక్క యేసు ప్రభు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో తెలియజేయడాన్ని మనం చూస్తాం. కాబట్టి మనము మన లైఫ్ స్పాన్ని ఇంక్రీజ్ చేసుకోలేము చింతించడం వలన, అది అక్కడ మనం గమనించేటువంటి. కాబట్టి చింతపడడం వల్ల మనం సాధించగలిగేది ఏమి లేదు. కానీ మరి ఏం చేయగలము మనం అంటే మనకున్న ఇబ్బందుల్ని, చింతలని అన్నీ యేసు ప్రభు వారి మీద వేయటం ద్వారా మనము సమాధానంగా ఉండడం కొరకు మనకు అది అవకాశాన్ని కలుగజేస్తుందన్న విషయాన్ని మనం గమనించాలి. పేతురు పత్రికలో కూడా పేతురు గారు మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని పేతురు గారు కూడా తెలియజేయడాన్ని మనం చూస్తాం. ఆయన మీ గురించి చింతించుచున్నాడు. యేసు ప్రభు వారు మన గురించి ఆలోచిస్తున్నారు, మనకు సహాయం చేయడం కొరకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీ చింత ఆయన మీద వేయండి, మీ చింతలు ఆయన చూసుకుంటాడు. మీరు సంతోషంగా, నిశ్చింతగా, ధైర్యంగా ముందుకెళ్ళండి అని దేవుని వాక్యం మనకెంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఒక వ్యక్తి గురించి నేను చెప్పడం విన్నాను. ఎంతో దిగులుగా, బాధగా రోజు కనబడేటువంటి ఒక వ్యక్తి తను ఒక్కసారిగా ఉన్నట్టుండి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తుండడాన్ని తన ఫ్రెండ్స్ గమనించి, ఎందుకు నువ్వు ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నావు, ఇంత సంతోషంగా ఉన్నావు, రోజు చాలా చింతగా చాలా బాధగా ఉన్నావేంటి అని అడిగితే అతను చెప్పాడంట, నేను ఒక ఉద్యోగిని పెట్టుకున్నాను, సో నా గురించి చింతించడం కొరకై, నా గురించి ఆలోచించడం కొరకై అతనికి జీతం ఇచ్చి నేను అతన్ని పెట్టుకున్నాను. కాబట్టి నేను ఇంకా బాధపడాల్సినటువంటి, చింతించాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే నా బదులుగా అతను చింతిస్తాడు, బాధపడతాడు అని చెప్పారంట. కాబట్టి యేసు ప్రభు వారు మన నిమిత్తమై మన బాధలు సహించేవాడుగా, మనకు సహాయం చేసేవారుగా యేసు ప్రభు వారు ఉన్నారు. కాబట్టి మనము ఏ రకంగా ఏ ఏ అంశం గురించి కూడా మనం చింతపడాల్సిన అవసరం లేదు. మన చింతలన్నీ తీర్చడం కొరకై, మనకు సహాయం చేయడం కొరకు యేసు ప్రభు వారు ఉన్నారన్న విషయాన్ని, ఆయన మనకు సహాయం చేస్తారన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా మనం చేయడం ద్వారా ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలు మనం దేవునికి ఎప్పుడైతే తెలియజేస్తామో అప్పుడు ఏం జరుగుతుందన్న విషయాన్ని 7వ వచనంలో పౌలు గారు తెలియజేస్తున్నారు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలు దేవునికి తెలియజేస్తామో అప్పుడు ఏం జరుగుతుంది అంటే దేవుని యొక్క సమాధానము మన హృదయములకును మన తలంపులకును కావలి దేవుడు మనకు పెట్టేవాడుగా ఉంటాడన్న విషయాన్ని, మనం సమాధానం కలిగిన వారుగా ముందుకు వెళ్ళడానికి అది అవకాశాన్ని కలుగజేస్తుందన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం సమాధానం అన్నప్పుడు రెండు రకాలైనటువంటి సమాధానం గురించి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మొదటిది, మనం దేవునికి శత్రువులుగా ఉన్నాము అనే మాట దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. యేసు ప్రభువారిని అంగీకరించక ముందు, యేసు ప్రభువారి యందు మనం నమ్మకం ఉంచక ముందు మనం దేవునికి శత్రువులుగా ఉంటిమి. అయితే యేసు ప్రభువారు మన పాపముల నిమిత్తమై సిలువలో మరణించడం ద్వారా ఆయన మన కొరకు కార్చిన పరిశుద్ధ రక్తాన్ని బట్టి మనము దేవునితో సమాధానపడ్డాము. అదే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పౌలు గారు తెలియజేస్తున్న మాట. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడిన మాట, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము. మనం దేవునితో ఏ విధంగా సమాధానము కలిగి ఉన్నాము అంటే యేసు ప్రభువారి ద్వారా. మనం యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా దేవునితో మనకున్న శత్రుత్వము తీసివేయబడి దేవునితో మనకు సహవాసము కలిగింది. అది ఫ్యాక్ట్, దాన్ని మనం గమనించాలి. అయితే ఇప్పుడు మనం ప్రార్థన చేయడం ద్వారా, మన విన్నపాలు దేవునికి తెలియజేయడం ద్వారా, ఇది మన హృదయంలో కలిగేటువంటి ఫీలింగ్. మనం దేవునితో మనకు ఆల్రెడీ సమాధానం ఏర్పడింది. అయితే మనకున్న బర్డన్స్ని బట్టి, మనకున్న చింతలని బట్టి మనకు కలిగే ఆ అసమాధానం ఏదైతే ఉందో అది మనం ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి మన విన్నపాలు తెలియజేయడం ద్వారా దేవుడు తన సమాధానాన్ని, మన ఆ యొక్క ఫీలింగ్ని, సమాధానం కలిగింది అనేటువంటి ఫీలింగ్ని దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా, ఆయన మన హృదయములకు తలంపులకు తన సమాధానాన్ని కావలి ఉంచేవాడుగా ఉంటాడన్న విషయాన్ని కూడా ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తున్నాము.
8, 9 వచనాలు గమనించినట్లయితే, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్త దేవుడు మీకు తోడయుండును. రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ మనం గమనిస్తాం. ఇవన్నీ చెప్పడంతో పౌలు గారు రెండు విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. 8వ వచనం చివరి భాగంలో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మన మనసుని దేని మీద కేంద్రీకరించాలో పౌలు గారు తెలియజేస్తున్నారు. 9వ వచనం చివరిలో అట్టి వాటిని చేయుడి. రెండు, మనం మనసు దేని మీద కేంద్రీకరించాలి, ఈ వేటిని మనం చేయాలి అనే విషయాన్ని ఇక్కడ పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తున్నాం. ఏవైతే అవసరమైనటువంటివిగా ఉన్నాయి, ఏవి యోగ్యమైనవో, ఏ యోగ్యత అయినను లేదా మెప్పైనను ఉండిన ఎడల వేటి మీద మనం ధ్యానం ఉంచుకోవాలి? సత్యమైన వాటి మీద, మాన్యమైనటువంటి వాటి మీద, ఏ సంగతులు న్యాయమైన సంగతులుగా ఉన్నాయో, ఏవి పవిత్రమైన సంగతులుగా ఉన్నాయో, ఏవి రమ్యమైన వాటి మీద, ఖ్యాతి కలిగినటువంటి వాటి మీద మన మనసుని దృష్టించవలసినటువంటి వారంగా, కేంద్రీకరించవలసినటువంటి వారుగా ఉన్నాము అనేటువంటి, అంటే మనకు మేలుకరమైనటువంటి వాటి మీద మన ధ్యాస ఉంచాలి. మనకు ప్రయోజనకరమైనటువంటి వాటికి మనం సమయం ఇవ్వాలి, అంతే తప్ప మనకు ఉపయోగపడని వాటి మీద మనము టైం వేస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మన ధ్యానం దాని మీద ఉంచాల్సినటువంటి అవసరం లేదన్న విషయాన్ని ఎంతో స్పష్టంగా పౌలు గారు తెలియజేస్తున్నారు. తర్వాత వేటిని చేయాలో ఆయన తెలియజేస్తున్నారు. నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. పౌలు గారు ఒక గొప్ప మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించిన వారుగా ఉన్నారు. ఆయన ఈ యొక్క తిమోతి పత్రికలో కావచ్చు, కొరింథీయులకు రాసిన పత్రికలో కావచ్చు, ఆయన ఎంతో స్పష్టంగా మీరు నన్ను పోలి నడుచుకోండి, ఎందుకంటే నేను యేసు ప్రభు వారిని పోలి నడుచుకుంటున్నాను కాబట్టి నాతో పాటు కలిసి నన్ను చూస్తూ ముందుకెళ్ళండి అనే విషయాన్ని ఆయన ఈ యొక్క ఫిలిప్పీ పత్రికలో కూడా ఆ విషయాన్ని ఆయన తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తాం. కాబట్టి యేసు ప్రభు వారిని పోలి నడుచుకుంటూ ఉన్నటువంటి ఈ పౌలు గారిని చూసి ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు, ఈ రోజుల్లో దేవుని వాక్యాన్ని వింటున్న మనము కూడా ఆ పౌలు గారు ఏ రకమైనటువంటి విషయాలు ఆయన వేటిని అంగీకరించాడో, పౌలు గారి యందు ఉన్నట్లుగా మనం వేటిని చూసామో వాటిని మనం చేసేవారుగా, వాటిని అనుసరించి మనం ముందుకు వెళ్ళేటువంటి వారంగా ఉండాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. వేటి మీద ధ్యానం ఉంచుకోవాలో, వేటిని మనం కాన్సన్ట్రేట్ చేయాలో చెప్తూనే వేటిని మనం చేయాలో పౌలు గారు ఎంతో స్పష్టంగా ఈ 8, 9 వచనాల్లో ఆయన తెలియజేస్తుండడాన్ని మనం గమనిస్తాం. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయుండును. దేవుడు మనకు తోడై ఉండి వీటిని చేయడం కొరకై, వీటిని చేయడం ద్వారా దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయము మనకు అనుగ్రహించబడేదిగా, మనం ముందుకెళ్ళడానికి దేవుని సమాధానం మనకు తోడై ఉండేదిగా, దేవుడు మనకు తోడై ఉండేవాడుగా ఉంటాడన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి మనం గమనించాల్సిన ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేసి ఈ యొక్క భాగాన్ని ముగిస్తాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. నీ పేరు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నదా లేదా అనే విషయాన్ని నువ్వు ఆలోచించాలని నేను ప్రేమతో నీకు మనవి చేస్తున్నాను. ఎవరైతే యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచేవారుగా ఉన్నారో, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలన్నీ క్షమించు ప్రభువా, నన్ను నీ బిడ్డగా చేసుకో, నన్ను రక్షించు అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షణ పొందుతారు. వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడతాయి అన్న విషయాన్ని నేను ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మీ పేర్లు ఇంకా జీవగ్రంథములో వ్రాయబడి ఉన్నాయి అని మీరు అనుకోకుండా ఉన్నట్లయితే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. మీరు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా మీరు మీ పేర్లు జీవగ్రంథంలో వ్రాయడానికి అవకాశం కలుగుతుంది. మీరు యేసు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచడం ద్వారా యేసు ప్రభు వారు మీ పేర్లు జీవగ్రంథంలో వ్రాస్తాడన్న విషయాన్ని నేను ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. రెండో విషయము, మనం దేని గురించి చింత చేయడం ద్వారా, చింతించడం ద్వారా మనము మన ఎత్తు ఎక్కువ చేసుకోలేము, లేదా మన లైఫ్ స్పాన్ని ఇంక్రీజ్ చేసుకోలేము. కానీ మనం ఏం చేయవచ్చు అంటే ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలు దేవునికి తెలియజేయడం ద్వారా దేవుడు మన విషయాల్లో ఆయన చొరవ తీసుకుని మనకు సహాయం చేసేవాడుగా, మనల్ని సమాధానంతో ముందుకు నడిపించేవాడుగా ఉంటాడన్న విషయాన్ని నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. ఆ విధంగా చేయడం కొరకు దేవుడు తన కృప మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.